ఒకప్పుడు అడవిలో ఒక శక్తివంతమైన గజరాజు ఉండేది. అది వందల ఏనుగులకు రాజు. బలం, ఆత్మవిశ్వాసం, గర్వం అన్నీ దానిలో ఉండేవి. ఒక రోజు ఆ గజరాజు పెద్ద సరస్సులో నీళ్లు తాగుతూ ఉండగా, లోపల చిత్తడిలో మునిగిపోయింది. ఎంత బలం వాడినా బయట పడలేకపోయింది. ఆ ఏనుగు నిస్సహాయంగా ఆకాశం వైపు చూసి, ప్రభూ! నేను గర్వంతో నడిచాను. బలం మీద విశ్వాసం పెట్టాను. ఇప్పుడు నీ కృప తప్ప ఇంకేమీ నాకు సహాయం చేయలేవు, అని కన్నీరు పెట్టింది. ఆ ఆర్తనాదాన్ని విని భగవాన్ శ్రీహరి విష్ణువు గరుడుడిపై వచ్చి, సుదర్శనంతో చిత్తడిని చీల్చి గజరాజును రక్షించారు. అప్పుడు భగవంతుడు ఇలా అన్నాడు: బలం, ధనం, గర్వం అన్నీ నశ్వరాలు. విశ్వాసం, భక్తి మాత్రమే నిన్ను రక్షిస్తాయి. ఈ అనుభవం మానవ లోకానికి పాఠం అవుతుంది. అందుకే ఇప్పటికీ మనం కష్టాల్లో ఉన్నప్పుడు నిజమైన భక్తితో దేవుని పిలిస్తే ఆయన తప్పక రక్షిస్తాడని చెబుతారు.